వెంకట్రామరెడ్డి గారు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఇదే జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి. ఆ ఇద్దరు అభ్యర్థుల కథ మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పేదేం లేదు. బీజేపీ క్యాండిడేటు నూటికి నూరు అబద్ధాలు మాట్లాడతాడు. నరేంద్ర మోడీది ఎంత గ్యాసు, రఘునందన్ రావు కూడా అంతే గ్యాసు, అందులో ఏం అనుమానం లేదు. నిజమే కదా? దుబ్బాకలో ఇదే ప్రభాకర్ రెడ్డి చేతిలో మొన్న దాదాపు యాభై ఐదు వేల ఓట్లతోని చిత్తు చిత్తు ఓడిపోయినాడు. నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతున్నా, మెదక్ దుబ్బాకలో అసెంబ్లీకే చెల్లనటువంటి రూపాయి మరి మెదక్ పార్లమెంట్లో చెల్తదా? దుబ్బాకలో చెల్లని రూపాయి మెదక్లో చెల్తదా? తుక్కు తుక్కు ఓడగొడితే డిపాజిట్ ఓడగొట్టేట్టు ఓడగొట్టాలి, బుద్ధి చెప్పాలి. మీరు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి మోసం చేస్తే ఇక్కడ మేము ఎడ్డోళం కాదు అని చెప్పి తెలంగాణ మళ్ళొక్కసారి పిడికిలి బిగించి మనం పోరాటానికి దిగాలి. మీ అందరు నేను కోరేది, నేను ఇదే జిల్లా బిడ్డను, మీకోసం నేను ఎంత పనిచేసినో మీకు తెలుసు. మెదక్ పట్టణాన్ని, మెదక్ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినామో మీకు తెలుసు. గణపురం ఆనకట్ట ఏ విధంగా బాగా చేసినామో మీకు తెలుసు. హల్దీ వాగు మీద ఎన్ని చెక్ డ్యాములు కట్టినామో మీకు తెలుసు. కాబట్టి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, ఈ ఎన్నికల్లో ఒక విద్యావంతుడు, తెలివితేటలున్నవాడు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలే. ఆయనకు ఆల్రెడీ పదవి కూడా ఉంది, ఎమ్మెల్సీగా పనిచేస్తా ఉన్నాడు. ఇవాళ ఖచ్చితంగా కేసీఆర్ ఎంబడి నేను కూడా ఉండి కేసీఆర్తో పాటుగా ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి, ఈ ప్రజలకు అభివృద్ధి చేయాలి. మెదక్ నాకు బాగా ప్రేమ ఉన్న ప్రాంతం కాబట్టి, ఇక్కడ మూడు జిల్లాలలో కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి నేను నా నా తెలివితేటలు ఉపయోగించి ఈ జిల్లాకు ఉపయోగపడాలి, హరీష్ రావు కూడా అండదండగా ఉండాలి, బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని వెంకట్రామరెడ్డి గారు వచ్చినారు తప్పితే ఆయన స్వార్థం కోసం కాదు. ఆయన ఒకటే మాట చెప్పినాడు, ఎన్నికల్లో దిగంగానే అందరు వేరే మాట్లాడతారు, కానీ వెంకట్రామరెడ్డి గారు ఒక మాట చెప్పినాడు, వంద కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ నేను సాయం చేస్తానని చెప్పినాడు. ప్రతి నియోజకవర్గానికి బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం కూడా నేను కట్టిస్తానని మాట ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు ఏ అభ్యర్థి కూడా ఇటువంటి హామీలు ఇవ్వరు. ఆయనకు ఆల్రెడీ డబ్బుంది, చదువుతున్నాయి, తెలివితేటలున్నాయి, అన్ని రకాల యోగ్యుడు. కాబట్టి నేను వెంకట్రామరెడ్డి గారు నిలబడతాను నన్ను అడగలే, నేనే వెంకట్రామరెడ్డి గారిని అడిగి మెదక్ కోసం మీరు నిలబడాలి, మెదక్ బాగు చేయాలంటే తప్పకుండా మీ మాట దాట సార్, నేను నిలబడతా, పని కూడా చేస్తా అని వచ్చి ఇలా పోటీ చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను కోరేది, నా మాటను గౌరవించి వెంకట్రామరెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.